అండి, నేను మీ దిలీప్. ఈరోజు మనం karkataka rasi వారి కోసం చాలా అద్భుతంగా వీడియోలో మనం తెలియజేసుకుంది. ఎందుకంటే నిజంగా బాబా గారు చెప్పినట్టు మనకున్నటువంటి కష్టాలు ఏవైతే ఉన్నాయో ఆల్మోస్ట్ 2021 నుంచి కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఇదిగో ఈ సంవత్సరం లేదు, వచ్చే సంవత్సరం, వచ్చే సంవత్సరం లేదు, ఆ పై వచ్చే సంవత్సరం, ఇలా మనకి ప్రతి నెల ప్రతి నెల సుమారుగా 4 సంవత్సరాల నుంచి కూడా మనం పడుతున్నటువంటి మనోవేదన ఏదైతే ఉందో అది ఆర్థిక పరంగా అవనివ్వచ్చు, ఆస్తుల పరంగా అవనివ్వచ్చు, మనశ్శాంతి పరంగా అవనివ్వచ్చు, ఆర్థిక ప్రయోజనాలు అన్నీ కూడా కొంచెం కొంచెం ఇబ్బందులు కలుగుతున్నప్పటికీ కూడా ఆరోగ్యపరంగా కూడా చాలా ఇబ్బందులు. ఇంట్లో తల్లిదండ్రుల దగ్గర నుంచి పిల్లలకి, భార్యకి, మనకి ఏదో ఒకటి, అంటే ఈరోజు కొంచెం బాగున్నది అనుకున్న సమయాన్ని ఇంకోటి ఏదో ఒక ఎవరికొకరికి హెల్త్ బాగోలేకపోవడం, ఇలాగా మనకు వచ్చే ఆదాయానికి మనకు అయ్యే ఖర్చుకి మనం ఏ మాత్రం సంబంధం లేకుండా దీనికి తోడుగా అప్పులు విపరీతంగా పెరిగిపోతుండడం. ఏదో ఎన్ని సమాధానాలు చెప్తాం అప్పు తీసుకున్న వారికైనా సరే. ఎందుకంటే karkataka rasi వారికి మోసం చెయ్యటం తెలియనటువంటి ఒక మనుషులు అనమాట. అంటే మనం ఏదైనా సరే ఎవరైనా చెప్పండి, karkataka rasi వారికి చాలామంది చాలా రకాలుగా చెప్తుంటారు. కానీ ఒక karkataka rasi మరి ముఖ్యంగా పునర్వసు నక్షత్రం 4వ పాదం అవ్వచ్చు, పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు అవ్వచ్చు, అలాగే ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారైనా సరే మోసం చేయటం మాత్రం వీళ్ళ జీవితంలో వీళ్ళకి తెలియనటువంటిది మాట. అలాగే ఎవరిని కూడా మోసం చేయటం కూడా తెలియదు. అలాగే మనం ఈ తీసుకున్నటువంటి అప్పులు కూడా విపరీతంగా పెరిగిపోతుండడం, ఇదిగో రేపు అంటాము, ఈ నెల అంటాము, అంటే మనకి ఏదో ఒక రకమైనటువంటి భగవంతుడి చిన్న ఆశ, మనకి ఏదో రకంగా మనకు ఉన్నటువంటి ఇబ్బందుల్లోంచి, మనకు ఉన్నటువంటి కష్టాల్లోంచి మనం బయటపడగలుగుతాం అనేటువంటి ఒక చిన్న ఆశ. మరి గత 3-4 సంవత్సరాల నుంచి కూడా మనం ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. కానీ బాబా గారు చెప్పినటువంటి గొప్ప మాట ఏంటంటే మనకు ఆ విఘ్నేశ్వరుడి యొక్క ఆశీస్సులు ఈ karkataka rasi వారికి ఒక అద్భుతమైన చెప్పాలి. ఎందుకంటే నిజంగా ఒక ఆ విఘ్నేశ్వరుడు ఆ రెండు చేతులతోటి మన అదృష్టాన్ని పట్టుకొచ్చి మన రెండు చేతుల్లో పెట్టినట్టుగా మన జీవితంలోని అనేక రకమైనటువంటి మార్పులన్నీ కూడా కలగబోతున్నాయి. మరీ ముఖ్యంగా ఈ సెప్టెంబర్ నెల నుంచి కూడా చూసుకున్నట్లయితే మాత్రం మరి ముఖ్యంగా పిల్లల భవిష్యత్తు, ఎందుకంటే మన కుటుంబం మీద నరఘోష అనేది విపరీతంగా ఉంటుందని మీకు మనకందరికీ తెలిసిందే. మరి నరఘోష వల్ల పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా అవనివ్వచ్చు, ఉద్యోగాల పరంగా అవనివ్వచ్చు, లేదంటే మంచి మ్యారేజ్ సంబంధాల విషయంలో అవ్వచ్చు, ఆరోగ్యపరంగా అవనివ్వచ్చు, చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఎందుకంటే మనం బ్రతికేది పిల్లల కోసం.
కర్కాటక రాశి వారు పంచప్రాణాలు ఎక్కడున్నాయంటే పిల్లల మీదే ఉన్నాయంటారు. ఇంక వేరే థాటే ఉండదు. వేరే ఆప్షనే పెట్టుకోరు వాళ్ళు. అంటే ప్రతి నిత్యం కూడా పిల్లల భవిష్యత్తు కోసం, పిల్లల జీవితాల కోసం, పిల్లల ఎదుగుదల ఎలా చదివించాలి, ఎంత కష్టపడి అయినా సరే చదివించాలి, మేము పడ్డటువంటి కష్టాలు ఏవి కూడా వాళ్ళు పడకూడదు. వాళ్ళు ఒక మంచి ఉద్యోగం సాధించుకోవాలి. అలాగే వాళ్ళకి ఒక మంచి మ్యారేజ్ సంబంధం చూసి వాళ్ళకి మంచిగా వివాహం చేయాలి. ఇలా మన కనే కలలన్నిటికి కూడా ఒక నరఘోష వల్లో, నరదిష్టి వల్లో చెదిరిపోతే మన మనసు ఆందోళనకరణం అయిపోతుంటది. ఎందుకంటే ఏడుపు, మన పిల్లలు అందంగా ఉన్నారని ఏడుపు, మన పిల్లలు బాగా చదువుతున్నారని ఏడుపు, లేదంటే మంచి ఉద్యోగం చేసుకుంటున్నారని ఏడుపు. దీని వలన మన కుటుంబంలో ఉన్నటువంటి అందరికీ కూడా మనశ్శాంతి కూడా కోల్పోతుంటారు. ఎందుకంటే ఇది మొత్తం కుటుంబం మీద ఎఫెక్ట్ చూపిస్తుంటారు. ఇలాంటి పరిస్థితుల్లో నా విఘ్నేశ్వరుడి దయ వల్ల మనకు ఉన్నటువంటి విజ్ఞానాన్ని కూడా తొలగిపోయి మన జీవితంలోని అద్భుతమైనటువంటి జీవితం, పిల్లల ఎడ్యుకేషన్ బాగుంటుంది, మంచి ఉద్యోగాల్లో స్థిరపడతారు. అలాగే రాబోయే 7 నెలల్లో కూడా మనకున్నటువంటి కష్టాలన్నీ కూడా ఒక్కొక్క ముడి, ఒక్కొక్క ముడి, ఒక్కొక్క ముడిగా ఇప్పేసినట్టుగా మన జీవితంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఒకటిగా, ఒకటిగా, ఒకటిగా తొలగిపోతూ ఉంటే అంతకన్నా మనకు ఆ విఘ్నేశ్వరుని మనం కోరుకున్నది ఏంటండి? అలాంటి సమయంలో మనకి చాలా అంటే కొన్ని రకాలైన ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల నుంచి మనం బయటపడే అవకాశాలు ఉంటాయి. ఎవరికైతే మనం డబ్బులు ఇవ్వాలో, లేదంటే మన వస్తువులు ఏమైనా సరే బ్యాంకుల్లో ఉండిపోయి అవన్నీ విడిపించుకోగలుగుతాం విఘ్నేశ్వరుడి యొక్క దయ వల్ల, ఆశీర్వాదంతో. అలాగే మనం ఇవ్వాల్సిన వాళ్ళందరికీ ఇవ్వడం, అలాగే మనకు రావాల్సినటువంటి చిరకాలమైనటువంటి ఆస్తుల విషయంలో కూడా ఒక కొలిక్కి వచ్చే అవకాశాలు రావడం, అలాగే పిల్లల భవిష్యత్తు మరీ ముఖ్యంగా ఉద్యోగం, అలాగే మంచి సంబంధాలు రావడం, ఆరోగ్యం, ఇంట్లో వాళ్ళందరికీ ఆరోగ్యం బాగుండడం, ఇలా ఒకటా, రెండా, మూడా, నాలుగా చెప్పుకుంటూ పోతే karkataka rasi వారి జీవితం ఒక అద్భుతమైన చెప్పుకోవాలి. 7 నెలల్లో కూడా అంటే almost September, October, November, December, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఈ 7 నెలల్లో కూడా మన జీవితంలోని 7 సంవత్సరాల నుంచి ఎన్ని ఇబ్బందులు అయితే పడుతున్నాము, ఈ 7 నెలల్లో కూడా విఘ్నేశ్వరుడు మన కష్టాలన్నీ కూడా ఒకటి ఒకటి ఒకటిగా తొలగించి మన జీవితాన్ని ఒక అద్భుతమైనటువంటి మార్గాన్ని మనకి చూపిస్తున్నాడు. అలాగే కొత్తగా ఇల్లు కొనుక్కుందాం అనుకునే వాళ్ళకి ఇల్లు కొనుక్కోవడం కానీ, వాహనం కొనుక్కోవడం కానీ, లేదంటే స్థలం కొనుక్కోవడం కానీ, స్థలం ఉండి ఇల్లు కట్టించుకుందాం అని చెప్పి పర్లాంగు పర్లాంగు అవుతుంటుంది. వాళ్ళకి బాగా చక్కగా ఆ సమయం సమకూరి ఒక ఇల్లు కట్టుకోవడం కానీ, ఇంట్లో శుభకార్యాలు, ఇంట్లో ఆరోగ్యం, ఇటు భర్తకు ఆరోగ్యం బాగుండి ఆర్థికంగా బాగా స్థిరపడడం, ఇంకా ఎన్ని చెప్పుకుంటామండి, ఎన్ని చెప్పుకుంటాం. ఒకట మన జీవితంలో జరిగే కోరికలన్నీ కూడా మన జీవితంలో మా భగవంతుడు తీరుస్తూ ఉంటే ఇంక అంతకన్నా ఆనందం ఏముంటుంది మన karkataka rasi వారికి. ఇన్ని సంవత్సరాలు పడ్డ భగవంతుడా, మేము ప్రతి నిత్యం కూడా మనం చేసేటువంటి పూజలకు, మనం ప్రతి నిత్యం చేసేటువంటి దీపారాధనలకు, ధూపాలకి ఆ భగవంతుడు మనకి ఇన్నాళ్ళకి, ఈ ఇన్ని సంవత్సరాలకి, ఈ 7 నెలల కాలంలో మన జీవితంలో మార్పులు ఇస్తున్నాడు అంటే ఇంక మన భగవంతునికి ఇంక మనం ఏమి ఇవ్వగలమని మనం ఆలోచించుకోవాలి. అలాగే ఇంకా చాలా విషయాలు నక్షత్రాల ప్రకారంగా కూడా మనం చాలా విషయాలు తెలుసుకోవాలి. మరీ ముఖ్యంగా పునర్వసు నక్షత్రం 4వ పాదం వారికి మనం చూసుకున్నట్లయితే మాత్రం కొంచెం ఆర్థికంగా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్యన చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటాయి. అవి కూడా తొలగిపోయి అవన్నీ కూడా చిన్న చిన్న టీ కప్పులు తుఫాన్లాగా అవన్నీ కూడా చెదిరిపోయి భార్యాభర్తలు చక్కగా కలుసుకొని ప్రేమతోటి, ఆప్యాయతోటి, ఎంతో ఆనందంతో ఉండే అవకాశాలు ఉన్నాయి. అలాగే తల్లిదండ్రులకు ఆరోగ్యం కూడా బాగుంటుందండి. అలాగే పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి వ్యాపారం మంచి సెంటర్‌లో షాప్ అయినా సరే బిజినెస్ అనేది కొంచెం ఇబ్బందులు అవ్వడం, అప్పులనేవి పెరిగిపోతుంటాయి. ఇటు బ్యాంకులో అప్పులు అవ్వనివ్వచ్చు, ఫైనాన్స్ పరంగా అప్పులు అవ్వచ్చు, చాలా ఇబ్బందులు పడతారు. కానీ అప్పులన్నీ కూడా తొలగిపోతాయి. ఇంకా అంతకన్నా ఏం కావాలండి. అలాగే పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా బాగుంటుంది, ఆరోగ్యపరంగా బాగుంటుంది, మంచి ఉద్యోగంలో సెటిల్ అవుతారు. అలాగే మన జీవితంలో మనం అనుకునేటువంటి పనులన్నీ కూడా చాలా చక్కగా సక్రమంగా అన్నీ కూడా నెరవేరే అవకాశం ఉంది. మరి ముఖ్యంగా పుష్యమి నక్షత్రం వాళ్ళకి. స్త్రీలు ఎవరైనా సరే కొత్తగా వ్యాపారం పెట్టుకుందాం, ఏదో కొంచెం వేడి నీళ్ళకి చల్లనీళ్ళుగా కొంచెం భర్తకి ఏదో సహాయం చేసినట్టుగా చిన్నగా వ్యాపారం మొదలుపెట్టి కొంచెం దాన్ని పెద్దగా వ్యాపారం చేసుకుంటూ అలాగే ఏదో కొంచెం సంపాదించుకుందాం అనుకునేటువంటి బ్యూటీ పార్లర్లా, లేదంటే మిషన్ స్టిచ్చింగ్లు, లేదా రకరకాలుగా ఆన్లైన్ బిజినెస్లు, సారీస్ బిజినెస్ కానీ, ఫ్యాన్సీ బిజినెస్ కానీ చాలా పాపం మంచి ఆలోచనలతోటి భార్యాభర్తలు ఇద్దరు చక్కగా కూర్చొని మనం కొద్దిగా పెట్టుబడి పెట్టుకుంటూ దాన్ని కొద్ది కొద్దిగా పెంచుకుంటూ వ్యాపారాన్ని డెవలప్మెంట్ చేసుకుందామని చెప్పి కుటుంబ సభ్యుల సహకారంతో మీరు ఏదైనా సరే కొత్తగా వ్యాపారం మొదలుపెట్టినా సరే అంచెలంచెలుగా ఎదిగే అవకాశాలు కూడా, ఎందుకంటే మనకు గుడ్ పీరియడ్ 7 నెలల్లో కూడా karkataka rasi వారికి అద్భుతమైనటువంటి యోగం కలుగుతుంది కాబట్టి మనం పట్టుకున్న మట్టి పట్టుకున్న బంగారం అయ్యే అవకాశం ఉంది కాబట్టి మన జీవితంలో ప్రతి విషయంలో కూడా సక్సెస్ అనేది సాధించుకోగలుగుతాం. అలాగే ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు చూసుకున్నట్లయితే మాత్రం మీ మాట చాలా నెమ్మది, మీ మనసు అంతకన్నా వెన్నపూస అనే చెప్పుకోవాలి ఆశ్లేష నక్షత్రం వాళ్ళు. ఎదుటివారు బాధపడితే చూడలేనటువంటి మనసు, ఎదుటివారు ఏడిస్తే చూడలేనటువంటి మనసు, కానీ మిమ్మల్ని మోసం చేయడం అనేది మాత్రం ఇతరులకి చాలా సులువు. చూడండి, మిమ్మల్ని మోసం చేయడం అనేది ఇతరులకి చాలా సులువు. ఎందుకంటే ఆశ్లేష నక్షత్రం వాళ్ళు ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మేస్తుంటారు. ప్రతి ఒక్కరిని కూడా ఆ ఇంట్లో వాళ్ళు, బంధువులు, స్నేహితులు అందరినీ కూడా గుడ్డిగా నమ్మేయడంతో పాపం వీళ్ళకి నమ్మక ద్రోహం అనేది చాలా ఎక్కువగా కలుగుతుంటుంది karkataka rasi వారికి. దీనివలన అనేక రకమైనటువంటి సమస్యలు, దీనివల్ల అనేక రకమైనటువంటి ఇబ్బందులు, దీనివల్ల అనేక రకమైనటువంటి కుటుంబంలో గొడవలు. కానీ మనకి ఇవన్నీ కూడా విఘ్నేశ్వరుడి దయవల్ల విజ్ఞానం అన్నీ కూడా తొలగిపోయి మన జీవితంలో కొత్త జీవితం అనేది మొదలవుతుంది. పిల్లల ఎడ్యుకేషన్ బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి. అలాగే మీ ఆర్థిక పరిస్థితి బాగుంటుంది, ఇంట్లో అందరికి కూడా ఆరోగ్యం బాగుంటుంది, ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. మనం అనుకునే పనులన్నీ కూడా ఈ 7 నెలల కాలంలో కూడా చాలా అద్భుతంగా జరిగే అవకాశం ఉంది. ఇంకా చాలా చాలా మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే చాలా చాలా విషయాలు ఇంకా karkataka rasi వారికి బాబా గారు చాలా విషయాలు చెప్పారు. ఆ విషయాలన్నీ కూడా మీతో పంచుకోవాలి. మనకి వెన్నుపోటు పొడిచేటువంటి మనుషులు మన చుట్టే తిరుగుతుంటారు. అదే మన కుటుంబం, బంధువులు, రక్త సంబంధీకులు ఇంకా ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళు ఎలాంటి వారు, ఎప్పుడు, ఎందుకు, ఎలా చేస్తారు, ఇవన్నీ ఒకటి కాదు రెండు కాదు కొన్ని గడియలు విషయాలన్నీ కూడా చెప్పారు. అవన్నీ కూడా ఒకటి ఒకటి ఒకటిగా మనం చెప్పుకుంటూ వెళ్తాం. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాను. అలాగే వీడియోని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.